హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారనుకుంటున్నాను. ఇదైతే నేను ఆ, మాకు గెట్ టుగెదర్ ఉందండి. టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరం అనమాట, చిన్ననాటి స్నేహితులు అందరం కలవబోతున్నాము. అయితే మా ఊరు ప్రకాశం డిస్టిక్ Singaraya konda అనమాట, పక్కన పల్లెటూరు పాకలం. ఇంకా అక్కడికైతే నా జర్నీ అయితే ఇలా ఉందండి. నేను ఉండేది Sullurpeta. ఇంకా Sullurpeta రైల్వే స్టేషన్ చూసారు, కొత్తగా కట్టారు, చాలా డెవలప్ అయ్యింది. అయితే Sullurpeta లో ఉంటాను నేను. ఇంక ఇక్కడి నుంచి నా జర్నీ మా ఊరు దాకా అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఏంటంటే మా జర్నీ ఎలా సాగింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే నేను యాక్చువల్గా మా మార్నింగ్ ఆఫ్టర్నూన్ పినాకిని త్రీ థర్టీకి వెళ్ళాల్సింది, అది మిస్ అయిపోయింది. ఇంకా సిక్స్ థర్టీకి వచ్చి హైదరాబాద్ ఎక్స్ప్రెస్. ఇక్కడ ఏంటంటే ఆ టికెట్స్ అయితే లేవు కదా, మామూలు జనరల్ తీసుకున్నాం. ఇంకా రిజర్వేషన్ అయితే ఎక్కాము. జనరల్ ఎక్కచ్చు, ఇంకా అక్కడంతా రష్గా ఉంటుంది, ఇద్దరు పిల్లలతోటి ఆగాలని చెప్పని ఇంకా ఇలా రిజర్వేషన్ అయితే ఎక్కాను. వీళ్ళు చూసారా, పైకి కిందకి తిరుగుతూనే ఉన్నారు. మా చిన్నోడు అల్లరైతే చిన్నగా లేదు, అసలు అటు ఇటు కదులు తిరుగుతూనే ఉన్నాడు అనమాట. ఇక్కడేమో టీసీ అయితే వచ్చాడు, కానీ ఇంకా పిల్లలు వీళ్ళు ఉండేసరికి మమ్మల్ని అంత పట్టించుకోలేదు. ఇంకా అక్కడ బయట తలుపు దగ్గర నుంచి ఉంటారు కదా, వాళ్ళనైతే జనరల్కి వెళ్ళిపోండి అని చెప్పని తరివేశాడు. మేమేమో కూర్చొని ఉన్నాము రిక్వెస్ట్ చేసుకొని పక్కన వాళ్ళని, ఇంకా పిల్లలు ఉన్నారు నెల్లూరు దాకే అని చెప్పని ఇంకా అలా అనమాట. అయితే మాకేంటంటే ఇక్కడ నుంచి బయలుదేరాలంటే చాలా జర్నీ అవుతుంది. అందుకని నేనేంటంటే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇదిగో మా లక్కీ విక్కీని అయితే అక్కడ పెట్టేశాను అనమాట. నేను లక్కీ వెళ్దాంలే అనేసి. ఈ చిన్నోడు అల్లరి చూస్తున్నారు కదా, ఇంకా వీడిని తీసుకెళ్తే ఇంకా నా పరిస్థితి అంతే అయిపోయినట్టు. ఇంకా వెంటనే మళ్ళా రిటర్న్ రావాలి. అంత అల్లరి చేస్తాడు వీడు, కామ్గానే ఉండడండి, అస్సలు కామ్గా ఉండడు. ఇంకా అందువల్ల వాడిని అయితే పక్కన పెడేసి ఇక్కడ చూసారా మావాడు అల్లరి.
సరే సరే ఇప్పుడు లగేజ్ లగేజ్ బస్సులో పెట్టినా కూడా, బస్ పెట్టేసినా కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఎలా ఇస్తారు అసలు? ఇక్కడ ఒకటి పది రూపాయలు కావాలి మదన్ మేడం. కారు కూడా లేకపోతే మదన్ మేడం కావాలి మదన్ మేడం. సరే సరే.
కామ్గా ఉండు అయితే. నోట్లో తీయాలి.
ఇంకా ఇలాగైతే మా పిల్లలు అల్లరనమాట. వీళ్ళిద్దరిని బ్యాగ్ ఒకటి మా విక్కీకి లక్కీకి అయితే ఇచ్చేసాను. విక్కీ నేను ఎత్తుకున్నాను. ఇంకా ట్రైన్ అయితే దిగేసామండి. ఎయిట్ అయిపోయింది అనమాట, ఎయిట్ టెన్ అలా అయింది. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం మేము. ఇక్కడేమో మా బావ ఉన్నారనమాట. ఇంకా అక్క కొడుకు కూడా నా దగ్గరే ఉంటాడు కదా. ఇంకా మేమందరం అయితే ఆటో ఎక్కేసి బయలుదేరాము. ఇదిగోండి నెల్లూరు సిటీ నైట్ అయితే ఇలా ఉంటుంది. ఆ ఎట్టగానే సిటీ కదండి, ఇంకా వెళ్ళ అంటే కొత్తగా వచ్చే వాళ్ళు కొత్తగా ఉంటుంది కదా, మనకంటే అలవాటు అయిపోయింది కాబట్టి చాలా చేంజ్ అయింది అనమాట. రోడ్లు కూడా బాగా పెంచారండి. ఇది వచ్చి మైపాడ్ గేట్ అంటారు కదా, అటు సైడ్ అనమాట రూటు. ఇంకా ఇలా ఆటోలు అయితే వెళ్తూ ఉన్నాము. ఆ జర్నీ ఇంట్లో పని చేసుకొని ఇంకా అలాగే ఈ పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం అండి. ఇంక ఇదేంటంటే సాటర్డే కదా, ఇంకా సండే అనమాట మాది గెట్ టుగెదరు. ఇంకా నేనేమనుకున్నానంటే వెళ్ళేసి వచ్చి మళ్ళా మండే లీవ్ పెట్టాను. కానీ చూద్దాం వీలుంటే ఆ డ్యూటీకి వెళ్తాము, లేకపోతే ఆగిపోదాంలే అనుకున్నాను. ఇక్కడ మరలా వచ్చి ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లో నైట్ స్టే అయ్యి ఆ మళ్ళా మేము ఏంటంటే ఇంకా రిటర్న్ ఎర్లీ మార్నింగ్ కూడా ట్రైన్కి అయితే బుక్ చేసుకున్నాను. మా ఊరికి సింగరాయకొండకి సింహపురి ఉంటుంది కదండి, దానికైతే ట్రై చేసుకున్నా, టికెట్ అయితే బుక్ చేసుకున్నాను. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ నైట్ స్టే అయ్యాను. కానీ కొత్త ప్లేస్ కదా, నాకైతే నిద్ర పట్టలేదు అస్సలు. ఇక్కడ చూసారా రెయిన్బో ఉంది. ఇంకా రెయిన్బో మావాడు షూట్ చేయమా అంటే షూట్ చేశాను. ఉదయాన్నే అండి ఐదు కల్లా అసలుకి ఎలా ఉందంటే, ఇంకా ఎండాకాలం కదా, త్వరగా మనకి ఎండ వచ్చేస్తుంది కదా, అలా ఉందన్నమాట. ఇంకా అక్క కూతురు అయితే వచ్చింది. బ్యాంగిల్స్ కూడా సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవి కూడా తెచ్చిందండి, చాలా బాగున్నాయి అనమాట. అలా రెడీ అయ్యేసి వెళ్తున్నాను. వర్షం పడుతుందా అంటే వర్షం ఏం పడలేదు అని చెప్పారు అక్కడ. కానీ వర్షం అయితే లైట్ లైట్ గా అయితే పడుతుంది. ఆ ఇక్కడ కూడా ఏం లేదు, ఈ రోజు ప్రజెంట్ అయితే ఎండ ఉంది. ఇంకా మా ఊరికి వెళ్తే ఎలా ఉంటుందో చూడాలి. ఇద్దరు మా బాబును కూడా తీసుకొని మా మా బాబుకి అయితే పన్ను అయితే ఊడిపోయింది అనమాట. సింహపురి ఎక్కామా, ఇక్కడ భలే రష్ అండి. ఇంకా నా ప్లేస్ లో వాడిని కూర్చోబెట్టి నాకు ఇంకో చోట ప్లేస్ ఉంది, అక్కడైతే కూర్చున్నాను. దిగేటప్పుడు వీడైతే డీప్ నిద్రలోకి వెళ్ళిపోయాడంట. ఇంకా వాడిని అయితే లేపేసి తీసుకొని వెళ్తున్నాను మంచి నిద్రలో. అంటే ఏంటంటే మా అక్క వాళ్ళ ఇంట్లో కొంచెం చిన్న ప్లేస్ కంఫర్ట్ ఉండదు, ఇంకా అట్లాగే ఒకే మంచం మీద ముగ్గురం పడుకోవాలి. ఇంకా అలాగే నిద్ర కూడా పట్టదండి అసలుకి, కానీ అడ్జస్ట్ అవ్వాలి కదా. ఆ నేనేంటంటే అంత లాంగ్ జర్నీ నుంచి వెళ్ళొచ్చు, కానీ ఇంకా ట్రైన్స్ ఇవన్నీ ఆ ఎక్కాలి మారాలి ఇవన్నీ కష్టం. అందుకని కొంచెం దగ్గర జర్నీగా చూసుకుందాంలే అని చెప్పని, అది కాకుండా విక్కీని కూడా అక్క వాళ్ళ ఇంట్లో పెట్టాలి కదా, ఇంకా అలా అనమాట. నేనైతే యాక్చువల్గా ఇటుగా దారి ఇటు నుంచి కూడా ఉంటుంది, కానీ వేరే ప్లేస్కి వెళ్ళిపోతాము అంటే ఐడియా ఉంది. ఇది మా సొంత ఊరికైతే దిగేశానండి నేను పుట్టిన ప్లేస్కి. ఇది ఏంటంటే టౌన్ అనమాట, మాది పక్కన పల్లెటూరు సింగరాయకొండని. అసలు రైల్వే స్టేషన్ చూసారు ఎక్కడ పెట్టినా ఇప్పుడు రైల్వే స్టేషన్లు చాలా డెవలప్ చేస్తున్నారులేండి. ఇంకా అలాగనమాట. మొత్తం అయితే చాలా అంటే ఆ మారిపోయింది, కడుతూ ఉన్నారు. ఇంకా ఇంత డెవలప్ అవుద్దని అస్సలు అనుకోలేదు. అసలు అంతకుముందు బాగుండేది కదా. బయట చూసారా ఎంత బాగా కడుతున్నారు, ఇప్పుడు ఇప్పుడే కడుతున్నారు అనమాట రైల్వే స్టేషను. చాలా బాగా అయితే మొత్తం ఇక్కడే కాదండి, ఎక్కడ కూడా రైల్వే స్టేషన్లు బాగా ఇంప్రూవ్ చేస్తున్నారు వీళ్ళైతే. సెంట్రల్ కదండి అలాగైనా కానీ. ఇంకా ఇక్కడ చూసారా మా ఊరికైతే ఆ ఇక్కడ నుంచి ఆ ఆటో ఎక్కాలంటే వెళ్ళ ఇక్కడ నుంచి కొంచెం దూరం నడవాలి. కొంచెం దూరం అంటే మరీ అంత ఎక్కువ ఏముండదు. ఇక్కడ కూడా రోడ్లు అయితే వేస్తున్నారు. అంతకు ముందు అయితే ఇక్కడ ఈ షాపులు కానీ ఏం అంత ఉండేది కాదండి. ఇప్పుడైతే అసలు చాలా అంటే చాలా చేంజ్. అంతే కదండి, ఇప్పుడు ఈ హిందీ వాళ్ళు అంటాం కదా, వీళ్ళు ఎక్కడ పెట్టినా ఉన్నారండి. ఏ చిన్న కంపెనీ దొరికినా కానీ వాళ్ళు వదలరు అనమాట. అలాగా వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మా దగ్గర చూస్తే వాళ్ళే, ఇక్కడ చూస్తే వాళ్ళే, ఇంకా అలా అన్నమాట. బాగా డెవలప్ అయిందండి మా ఊరైతే. అలా దారిలో వెళ్తుంటే ఆ టిఫిన్ అయితే కనిపించింది, టిఫిన్ చేసి వెళ్దాంలే. ఆల్రెడీ మా ఫ్రెండ్ అయితే ఇక్కడ తిందు రామాయ అనేది, మళ్ళీ ఎందుకులేండి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పని తను కూడా తిరుపతి నుంచి వచ్చింది. వాళ్ళ అమ్మగారు అయితే ఉన్నారు, ఇంకా అక్కడ స్టే అయ్యింది. మా ఊర్లో చూసారా ఇలా ఇస్తరాకులు ఎక్కడ కూడా ఉంటాయన్నమాట. ఇలా ఇస్తరాకులు వేల్లో వేసి పెడతారండి. ఆ అవి ఆల్మోస్ట్ నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను, ఇంకా కూడా వాళ్ళు అవే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా మన ఇటు సైడ్ నెల్లూరు సైడ్ కానీ Sullurpeta ఎక్కడైనా కానీ వీళ్ళు ప్లాస్టిక్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ యూజ్ చేస్తారనమాట. మా ఊరు సైడ్ ఇస్తరాకులు ఇంకా ఉన్నాయి, చాలా గ్రేట్ కదండి. అంటే ఆ ప్లాస్టిక్ లో వేయకుండా ఇలా ఇస్తరాకులు వేసి ఇవ్వటము. అది కాకుండా ఇది పొల్యూషన్ కూడా అంత ఆ హాని కలిగించదు కదా, ఇంకా అలా అనమాట. అయితే మా బాబు అయితే తినలేదు. నేను పూరీలు అయితే నాకు చాలా ఇష్టం, పూరీలు తిన్నానా, ఇంకా వాడు బోండాలు కూడా తినలేదు ఇస్తున్నా కానీ ఇంకా సరే అని చెప్పని వాడికి ఏంటంటే కూల్ డ్రింక్ అయితే తీసిచ్చాను అనమాట. ఇవన్నీ తిరుగుతుంటే మా ఊరైతే అసలు ఆ ఎంత లేదన్నా కానీ మన పక్కనే టౌన్ అంటే తిరుగుతాం కదండి. అది కాకుండా మేము చిన్నప్పటి నుంచి ఏంటంటే మా అమ్మగారు అయితే మాకు ఒక షాప్ ఉండేదండి. ఆ చిన్న చిన్న కూరగాయలు ప్రొవిజన్స్ అలా పెట్టి, అలాంటప్పుడు మా అమ్మ Singaraya kondaకు వెళ్ళేటప్పుడల్లా నేను వచ్చేదాన్ని అనమాట మా అమ్మతోటి. నేను మా తమ్ముడు ఒక్కోసారి మా అక్క ఇలా షిఫ్ట్లు మార్చుకుంటూ ఉండేవాళ్ళము. ఇంకా షాప్ అంటే వెళ్తూనే ఉంటాము కదా, అలాగైతే మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం. అవన్నీ గుర్తొస్తున్నాయి నాకైతే ఇవి చూస్తుంటే. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి మా ఫ్రెండ్స్ని కలవడం. ఇక్కడ చెమటలు పట్టేసిన ఉబ్బేసేస్తుంది భయంకరంగా. మా ఊరికి వెళ్ళాలంటే ఇలా గేటు దాటైతే వెళ్ళాలి. ఇక్కడ చూసారు వీళ్ళందరూ బీచ్ కండి. మా ఊరు బీచ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే బీచ్ కి వెళ్ళాలనుకున్నాం కానీ వర్షం అయితే పడింది, అందువల్ల బీచ్ క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఇలాగా మా ఊరికైతే వెళ్తూ ఉన్నాం మేము. ఇక్కడ పక్కన కూడా ఏంటంటే ఆ ఇలా వెళ్ళే దారిలో పక్కన పొలాలు కూడా ఉంటాయి. ఈ ఊరు ఈ పొలాలు ఇంకా ఈ చెట్లు ఇలాగా సన్న గొంతులాగా ఒకటి ఉంటుంది అనమాట.
ఆ ఇదంతా దాటుకొని అప్పుడు మా ఊరికి వెళ్ళాలి. అయితే వెళ్ళే దారంతా పచ్చటి పొలాలతోటి భలే బాగుంటుందండి. అలాగే మా ఊర్లో పాడి పశువులు అంటారు కదా, అవి కూడా ఎక్కువ అనమాట. ప్రతి ఇంట్లో అండి బర్రెలు ఉంటాయి. అలాగే కేంద్రం కూడా ఉంటుంది మాకు. ఆ కేంద్రంలో పాలైతే ఏదైనా కానీ పల్లెటూరు నుంచి కలెక్ట్ చేసిన పాలే మాకు సిటీలో కూడా వస్తాయి కదండి, అలాగనమాట. ఇక్కడ చూసారా, ఇది పాల కేంద్రము. ఈ ఈ అంకుల్ అయితే తెలిసిన అంకులే, మళ్ళా నన్ను కనిపెట్టేస్తారని గబగబా వెళ్ళిపోతున్నాను, పలకరివ్వచ్చు. మళ్ళా మా అన్నయ్య ఉన్నాడండి ఇదే ఊర్లో. ఈ మా అన్నయ్య ఎక్కడ కనిపిస్తాడో అని చెప్పని ఇదేంటంటే ఇక్కడ ఆటో దిగేసి, ఇది ఊళ్ళో ఊళ్ళో అంటారు మా ఊర్లో. అంటే ఇక్కడ అన్ని దొరుకుతాయి అన్నమాట. ఏవైనా సరుకులు కానీ అలాంటివి, టిఫిన్లు ఏవైనా కావాలంటే ఇక్కడ దొరుకుతాయి ఈ ఏరియాలో. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కడ చూస్తారో అని చెప్పని వెళ్తూ ఉన్నాను గబగబాలు నడుచుకుంటూ. వెళ్ళే దారిలో నాకైతే ఇద్దరు ఫ్రెండ్స్ కనిపించారు. వాళ్ళు ఏంటంటే టెన్త్ లో చదువుకున్న వాళ్ళం మేము. వాళ్ళు పలకరించేసి ఆ ఇంకా రెడీ అయిపోయానండి. నేను మా ఫ్రెండ్ అయితే ఇలాగా వచ్చేసామన్నమాట. టీ ఇచ్చింది తను, టీ తాగేసాను. ఉమా అండి, ఉమా నేను ఏంటంటే తన పేరు ఉమా అనమాట. మేమిద్దరం ఏంటంటే బెస్ట్ ఫ్రెండ్స్ మీ, అది సిక్స్త్ నుంచి లేండి. చిన్నప్పటి నుంచి ఇంకో ఫ్రెండ్ ఉంది, ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఇద్దరం కలిసి చదువుకున్నాము. ఆల్రెడీ దీని ముందు వీడియోలో మీకు చూపించాను అనమాట. ఇది వచ్చి ఆడిటోరియం లాగా, ఇది కూడా చెప్పాను దీని ముందు వీడియోలో. కానీ నేను ఆ వీడియోలో మీకు పూర్వ విద్యాలయ సమ్మేళనం అని పెట్టాను కదా, దాంట్లో మా ఫ్రెండ్స్ అందరం మేము కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ గురించి మాట్లాడుకున్నాము. వాటి గురించి మీకైతే దానిలో చెప్పలేదు, ఇప్పుడైతే మీకు చెప్తాం అనుకున్నాను. యాక్చువల్గా నాకైతే మా ఫ్రెండ్స్ విషయంలో ఇలాగ గెట్ together విషయంలో మేము మళ్ళా రిటర్న్ అయిపోతున్నామండి. ఈ ఒక్క సిచ్యువేషన్ చెప్తాను, తర్వాత మళ్ళా రిటర్న్ గురించి చెప్తాను. చూసారా వర్షం కూడా పడింది రిటర్న్ అయ్యేటప్పటికి. ఆ అయితే ఆ వాళ్ళు మా అందరం వీళ్ళు ఏంటంటే మా ఫ్రెండ్ సర్కిల్లోనే ఆల్మోస్ట్ ఆల్ ఎవరైనా పాపం ఆర్థిక పరిస్థితిలో ఉన్నా కానీ, వాళ్ళకి సమయ యాక్సిడెంట్స్ అయినా కానీ అటువంటి సిచ్యువేషన్స్ అన్ని కనుక్కొని వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకా అలాగా నేనేంటంటే ఇయర్లో ఒక వన్ ఇయర్ అవుతుంది నేను ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి, అదే మా ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్లో జాయిన్ అయ్యి. ఇంకా వాళ్ళు ఏంటంటే ఎవరికి తోచింది వాళ్ళది. ఇప్పుడు లేడీస్ అంటే కొంతమంది జాబ్ చేయట్లేదు అనమాట. జాబ్ చేసే వాళ్ళకి మాత్రమే ఎవరికి తోచింది వాళ్ళు కొంచెం మనీ వేయమని చెప్పారు. వాళ్ళ ఇష్టం అండి, hundred one fifty two hundred వాళ్ళ స్తోమతను బట్టి. అలాగా మా ఫ్రెండ్ ఒక తన ఒక అమ్మాయి అయితే అమెరికాలో ఉందనమాట, సెటిల్ అయింది. అది మా క్లాస్మేట్ టెన్త్. తనైతే మనకి మంత్లీ మంత్లీ థౌజండ్ థౌజండ్ ఇస్తుందంట. ఇంకా మేమేంటంటే నేనేంటంటే వీళ్ళు చేసే మంచి పని నాకు నచ్చింది. నేను యాక్చువల్గా అండి ఎవరికైనా కానీ అడిగినా కానీ నేను వాటి గురించి తెలుసుకొని ఇస్తాను. కనీసం నేను అడుక్కున్న వాళ్ళకి కూడా ఇవ్వను. ఎందుకు ఇవ్వను అంటే మనం ఇచ్చే డబ్బుతోటి వాళ్ళు తాగుతారనమాట. అందువల్ల నేను యాక్చువల్గా అంత సామాన్యంగా ఎవరికి అంత దానం చేయను. ఇంకా నేనైతే నాకు తోచిందిగా వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వేస్తూ వస్తున్నానండి. అలాగా ఈ మనీ అంతా గ్యాదర్ చేసి సమ్ పీపుల్స్ ఉంటారు కదా, అలాగా ఒక ఇద్దరు ముగ్గురికి అయితే యాక్సిడెంట్స్ అయిన వాళ్ళు కూడా హెల్ప్ చేశారంట. అలాగే రీసెంట్ గా ఒక ఫ్రెండ్కి అయితే యాక్సిడెంట్ రీసెంట్ గా కదా అవుతుంది, రెండు మూడు సంవత్సరాలు యాక్సిడెంట్ అయ్యి పాపం కోమా స్టేజ్ కి వెళ్ళిపోయాడంట. టూ మంత్స్ కోమాలో ఉన్నాడండి. కోమా నుంచి బయటపడ్డాడంట. అది కూడా ఎలా పడ్డాడు, ఫ్రెండ్స్ వల్ల.
ఆ ఏంటంటే మేము ట్యూషన్ ఫ్రెండ్స్, తను నాకు తెలుసు, పాపం పెరాలసిస్ గా వచ్చాడు, వాళ్ళని చూపించకూడదులే అని చెప్పని నేను చూపించట్లేదు, వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ వద్దులేండి. ఇంకా తను ఏంటంటే చిన్నప్పుడు మనం తిట్టుకుంటాం కదండి, అది కూడా కాకుండా వాళ్ళు ఒకే ఊర్లో ఉంటారు కదా. ఇంకా అలాగా వాళ్ళిద్దరు ఏంటంటే ఆ అబ్బాయి రెండు నెలల నుంచి కోమాలో ఉంటే ఆ కోమాలో ఉన్నాడు అనమాట. ఇంకా కోమాలో ఉంటే ఆ అబ్బాయిని ఏంటంటే ఈ అబ్బాయి చెవి దగ్గరికి వెళ్ళి చిన్నప్పుడు తిట్టుకున్న తిట్లు తిట్టాడంట వాడిని, రే లేరా అని చెప్పి దాని ముందు ఒక పదం వాడేసి ఆ అబ్బాయిని తిట్టాడంట. ఆ ఆ అబ్బాయి మాటలకి కోమా నుంచి బయటకు వచ్చేసాడంటండి. చూసారా ఫ్రెండ్స్ అంటే ఎంత పవర్ఫుల్ అంటే చిన్నప్పటి నుంచి ఆ జ్ఞాపకాలు ఇంకా అలాగా కల్మషం లేకుండా ఉంటాం కదండి. అదైతే నాకు చాలా నచ్చింది అనమాట. హ్యాట్స్ ఆఫ్ అనుకున్నాను వాళ్ళిద్దరికైతే. అసలు ఆ అబ్బాయి చెప్పిన అబ్బాయికి అయితే హ్యాట్స్ ఆఫ్ అండి. ఇంకా అలాగనమాట. నాకు అది చాలా బాగా నచ్చింది. అలాగే నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి కూడా వచ్చింది, తనకు కూడా హెల్ప్ చేయాలనుకున్నాను. నెక్స్ట్ టైం అయితే చేస్తానండి. ఇంకా ఇక్కడేమో మేము కావలి దాకా అయితే వచ్చాం, కానీ ఇక్కడ బస్సులు లేవు. ఆల్మోస్ట్ ఆల్ టూ అవర్స్ అయితే వెయిట్ చేస్తాను. అక్కడ పెళ్ళవెలికి బస్సు ఉంది నెల్లూరు అనేటప్పటికి టకటక ఎక్కేసాము. ఇంకా నెల్లూరుకి వచ్చేటప్పటికి ఇది సిచ్యువేషన్. సండే కదా, అంతగా జనాలు కూడా లేరు. నైన్ అయిపోయింది. ఒక పక్క టెన్షన్, గబగబాల ఆ ఆటో దగ్గరికి వెళ్తే ఇంకా అక్క వాళ్ళ ఇంటి పక్కన తెలిసిన అతను ఉన్నాడు. ఇంకా అంకుల్ ఉంటే ఇంకా ఆటో ఎక్కేసి వచ్చామన్నమాట. దేవుడు ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తాడు. దీనికి ముందు కూడా ఆ చాలా డిస్కషన్ అయితే జరిగింది రండి మా అక్క వాళ్ళతోటి. కనీసం లేడీస్ ఫోన్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకుందామని కూడా లేదు. అలా ఉంటారండి పరిస్థితులు. మన దగ్గర తీసుకునే వాళ్ళే కానీ మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఇదేనండి. Thank you so much.